హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వెనస్డే రోజు మార్నింగే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. యాక్చువల్లీ నేను కొంచెం బయట లేచిన వెంబటే బయట ఇట్లా పొలాన్ని చూసుకొని ఒక 5 మినిట్స్ అలా సంతోషపడడం ఇష్టం అనమాట. సో పొలంలో చూసారా, గ్రీనరీగా చాలా బాగా కనిపిస్తుంది కదా. ఇంత పొలంలో పక్కనే ఒక చిన్న ఇల్లు అయితే కట్టుకొని ఉన్నారండి. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా, గ్రీనరీగా అట్లా పొలం మధ్యలో ఇల్లు, నాకైతే చాలా ఇష్టం. సో ఓకేనండి, ఇప్పుడైతే మార్నింగ్ 5:30 అయింది. 5:30కి అయితే ఇంక ఇట్లా కొంతసేపు అట్లా బయట చూసుకొని కింద పూల మొక్కలు అయితే వచ్చానమాట. ఈరోజు పూలు ఏం తీసుకురాలేదు నిన్న వచ్చేటప్పుడు. సో దేవుడికి పూజకు కావాలి కదా అని చెప్పేసి పారిజాతం పూలు మనం కొయ్యకూడదంట, కింద పడినవి మటుకే తీసుకొని వెళ్ళాలని చెప్పారు. అందుకే నేను ఒక చున్నీ వేసి మంచిగా అట్లా చెట్టుని అలా కదిలిస్తే మొత్తం పూలన్నీ రాలిపోయాయి. సో పూజ కోసం పూలు అయితే తీసుకుంటున్నా. ఇంకొంచెం లేట్ అయిందనుకోండి చెట్టుకి మాత్రం పూలు కూడా కనిపించవు. సో అందుకోసం మార్నింగే 5:30కి అంతా వచ్చి పూలు అయితే కోసేస్తున్నా. రెగ్యులర్గా పూలు తీసుకొచ్చేదాన్ని, బట్ నిన్నైతే లేట్ అయిపోయిందనమాట. అంటే మనకు పూలు ఇచ్చేవాళ్ళు అక్కడ పూలు అయితే పెట్టలేదు. సో అందుకోసం వచ్చేసాను. విడి పూలు అయితే తీసుకొచ్చి కట్టాలి అంటే కొంచెం టైం కేటాయించాలి కదా. పూలు అయితే కోసుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేస్తున్నా. ఈరోజు హెల్తీ రెసిపీ అనుకోండి, బట్ రెగ్యులర్గా మనం చేసేది హెల్తీ రెసిపీనే. బట్ అంటే కాంబినేషన్ సెట్ అవ్వాలన్నమాట, పిల్లలకు కూడా నచ్చాలి కదా. సో బీట్రూట్ అంటే పిల్లలు జ్యూస్ చేసిస్తే తాగుతారు తప్పితే ఇట్లా బీట్రూట్ ఫ్రై కానీ కర్రీ కానీ చేస్తే అది రెడ్గా ఉంటుంది కదా. సో అందుకోసం పిల్లలు ఎక్కువ శాతం తినడానికి ఇష్టపడరు అనమాట. రైస్లో కలిపినప్పుడు మొత్తం రెడ్గా ఉంటుందని చెప్పేసి. ఇవి నేనేం చేస్తానంటే మొత్తం కట్ చేసిన తర్వాత వాటర్లో సోక్ చేసి పెడతాను అనమాట. ఒక 5 మినిట్స్ 5 మినిట్స్ సోక్ చేసిన తర్వాత వాటర్లో క్లీన్ చేస్తే నీట్గా వెళ్ళిపోతాయి. అంటే మరీ అంత రెడ్గా ఏం కనపడదు, ఓ మాదిరిగా ఉంటాయి అన్నమాట. సో ఫస్ట్ అయితే ఇక్కడ బీట్రూట్ కట్ చేస్తున్నా. మామూలుగా మనకి మార్నింగ్ టైము చాలా హడావుడి ఉంటుంది కదా. ఆ టైంలో చెత్త మొత్తం మనం కింద స్టవ్ కట్ట మీద అట్లా వేసేస్తుంటాం కదా. అట్లా వేయకుండా న్యూస్ పేపర్లో అట్లా నీట్గా కట్ చేసుకుంటే డస్ట్ కానీ, అంటే పాలకూరలో ఉన్న ఇసుక ఏమన్నా ఉంటే అట్లా వెళ్ళిపోతుంది కదా. పేపర్లో వేసేస్తే తీసేయచ్చు అండ్ టైం సేవ్ అవుతుంది మెయిన్గా. సో అందుకోసం నేను న్యూస్ పేపర్ వేసుకొని మొత్తం నీట్గా ఉల్లిపాయలు, బీట్రూట్, పాలకూర అంతా కట్ చేసుకొని పేపర్లో పెట్టేసాను అనమాట. సో that ఈజీగా ఉంటుందని చెప్పేసి. బీట్రూట్ చూసారా, నేను వాటర్లో ఒక 2-3 టైమ్స్ అట్లా వాష్ చేసిన తర్వాత బీట్రూట్ మొత్తం తీసి నీళ్ళు మొత్తం వచ్చేయాలి. వచ్చేసిన తర్వాత ఇలా పక్క తీసి పెట్టేసుకుంటున్నా. ఈ వాటర్ అయితే నేను వేస్ట్ చేయకుండా మొక్కలకైతే వేసేస్తాను అనమాట. అంటే బియ్యం కడిగిన నీళ్ళు కానివ్వండి, లేకపోతే కందిపప్పు కడిగింటాం కదా ఆ వాటర్, ఇట్లా కూరగాయలు కట్ చేసి ఉంటాం కదా, సో అవన్నీ వేసేసిన వాటర్ వేస్ట్ చేయకుండా మొక్కలకైతే పోసేస్తాను అనమాట. బీట్రూట్ ఫ్రైతో పాటు ఇక్కడ పాలకూర పప్పు అయితే వేస్తున్నాను అనమాట. సో బీట్రూట్ అండ్ పాలకూర పప్పు కాంబినేషన్ బాగుంటుంది కదా. అండ్ బీట్రూట్ పిల్లలకి బ్రేక్ఫాస్ట్లోకి పెడదాం అనుకున్నాను, బట్ పిల్లలు తిన్నన్నారు. అది ఎందుకంటే రెడ్గా ఉంటుంది కదా అందుకోసం. సో ఇంకా పిల్లలు పప్పు అయితే మామూలుగా తినరు కదండి, సో దానికోసం కొన్ని వడియాలు. మార్నింగ్ లేస్తే చూసారా ఎంత పని ఉంటుందో, అందుకే నేను 5:30కి అంతా లేస్తానండి. ఇవన్నీ వంటలన్నీ క్లీన్ అంటే రెడీ చేసుకోవాలంటే కూడా టైం పడుతుంది కదా. సో ఇక్కడైతే ఉల్లిపాయ చట్నీ ఒకటి వెనకాల ఒకటి ఫటాఫట్గా చేసేయాలి. అండ్ ఇది నేను లేచిన ఎమ్మటే కొంచెం దోసపిండి ఉంది, సో దాంట్లో మైదా కలిపేసి అంటే బోండాలు అయితే వేస్తున్నాను అనమాట బ్రేక్ఫాస్ట్కి పిల్లలకి. సో ఇవన్నీ మార్నింగ్ టైంలోనే కావాలండి బ్రేక్ఫాస్ట్. అండ్ స్కూల్లో పిల్లలకి యాక్టివిటీస్కి ఏమంటారు అలసందలు గుగ్గిళ్ళు అంటాం కదా, సో అది చెప్పారనమాట. సో దానికి కూడా అది కూడా రెడీ చేయాలి. సో మస్ట్ అండ్ షుడ్గా అండి, పిల్లలు తినరు కదా, అట్లా యాక్టివిటీస్గా పెడితే తింటారని చెప్పి. మార్నింగ్ టైము పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలో అర్థం అవ్వలేదు. మొన్న చేసినాం కదా దోశ, సో ఆ బ్యాటర్ అయితే కొంచెం ఉంది, దాంట్లో మైదా పిండి ఒక చిన్న గ్లాస్ అయితే వేసి ఉన్నానండి. సరిపోయింది మాకైతే. ఇంకా ఇవన్నీ తింటారని కాదు పిల్లలు, ఇంకా మా తమ్ముడు పిల్లలు కూడా ఉన్నారు కదా, సో వాళ్ళకు కూడా ఇవ్వడానికి కొంచెం ఎక్కువ చేశాను అనమాట. అండ్ ఇది వచ్చేసి హైబ్రిడ్ అండి, మనకి నాటు అలసందలు కాదు ఇవి, హైబ్రిడ్ అనమాట. కొంచెం అట్లా సాల్ట్ వేసి ఉడికిచ్చేసి ఇంకా దీంట్లో కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర అవన్నీ వేసేసి పోపు పెట్టేసాను అనమాట. అంటే పిల్లలు తినడానికి కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా. సో పిల్లలందరూ వెళ్ళిపోయిన తర్వాత నేనైతే స్టవ్ మొత్తం, అంటే ఈరోజు ఆయిల్ ఫుడ్ ఎక్కువ చేస్తున్నాను కదా, పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అందరూ వెళ్ళిపోయిన తర్వాత నేను స్టవ్ క్లీన్ చేసుకొని ప్రశాంతంగా ఈరోజు త్వరగా అయితే వర్క్ అయిపోయింది కదా అందుకోసం. అండ్ ఇక్కడైతే నేను పాలు అయితే కాస్తున్నా అండి, కొంచెం తోడు పెట్టాలి, పాలు నిన్న ఎక్కువ తీసుకున్నాను అనమాట. కొన్ని తోడు పెట్టేసి కాఫీ తాగేసేయాలి. సో ఇది పైనాపిల్, ఈవినింగ్ వచ్చిన తర్వాత జ్యూస్ కోసం అనేసి నేను పైనాపిల్ ఇప్పుడే కట్ చేసి పెట్టుకుంటున్నా. ఈవినింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఎక్కువ వర్క్ ఉండకూడదు కదా, అందుకే మార్నింగే కట్ చేసి పెట్టేసుకుంటున్నా.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వెనస్డే రోజు వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ మార్నింగే కొంచెం ఎర్లీగా లేయడం వల్ల ఆ పని అయితే ఫాస్ట్గా అయిపోయింది. అండ్ ఇప్పుడు వచ్చేసి 8:30నే, సో అందుకోసం క్లీనింగ్ అయితే చేస్తున్నా. పాత బట్టలు ఏమన్నా ఉంటే అవన్నీ అవుతుంది అక్కడ పిల్లలవే ఎక్కువ ఉన్నాయి. సో పిల్లలు నావంటే శారీస్ కదా, నేను డ్రెస్సెస్ ఎక్కువ అంత పెద్దగా యూజ్ చేయను, కానీ శారీస్ దండిగా ఉంటాయి. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు డ్రెస్సెస్ అంటే కొంచెం తక్కువగానే ఉంటాయి నాకు, శారీస్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ ఇప్పుడైతే ఈ శారీ స్టిచ్చింగ్కి ఇవ్వాలన్నమాట, బ్లౌజు స్టిచ్చింగ్కి ఇవ్వాలి. సో అందుకోసం ఇది తీసి పెట్టాను. అండ్ ఇప్పుడు వచ్చేది శ్రావణ మాసం కదా, సో కాబట్టి కొంచెం శారీస్ అవి ఉంటే బాగుంటుంది అని చెప్పేసి. ఎన్ని శారీస్ ఉన్నా సరే సరిపోదన్నమాట. సో ఏదో ఒకటి మనం కొంటూనే ఉంటాం కదా. సో ఇప్పుడైతే ఇది బ్లౌజ్ స్టిచ్చింగ్కి అయితే ఇవ్వాలి. అండ్ అవన్నీ పాత బట్టలు తీసి పెట్టున్నాను కదా, ఆ బట్టలు ఇక్కడ వస్తారండి అనాథ పిల్లలకి కానివ్వండి, లేకపోతే ఎవరికైనా ఇస్తూ ఉంటాం. మంచిగా ఉంటాయి బట్టలు పిల్లలవి. కాకపోతే ఇప్పుడు ఒక 2-3 మంత్స్కి కొంచెం పిల్లలు ఎదుగుతారు కదా, కొంచెం అప్పుడు సరిపో పిల్లలకి, అది టైట్ అవ్వడము అంటే చిన్నగా అవ్వడము, టైట్ అవ్వడము అలాంటివి అవుతూ ఉంటాయి అన్నమాట. సో అవన్నీ అక్కడ బ్యాక్ అయితే తీసి పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే చిన్నగా క్లీనింగ్ అయితే చేస్తున్నా, అక్కడ కసు చిమ్మేసి పెట్టేస్తున్నాను. డ్రెస్సింగ్ టేబుల్ అయితే క్లీన్ చేస్తున్నా. అండ్ ఇంకా ఫెస్టివల్ వస్తుంది కాబట్టి పాత బట్టలు ఏమి ఉంచకూడదని చెప్పేసి ఇచ్చేస్తున్నాను అనమాట. మార్నింగ్ అంతా ఈరోజు ఎందుకో ఎక్కువ బ్యాక్ పెయిన్ వస్తుందండి, అందుకే కొంచెం ఫాస్ట్గా లేచి నిదానంగా వెళ్దాంలే అని చెప్పేసి. రోజు ఎలా ఉంటుందంటే హడావుడి హడావుడి ఉంటుందన్నమాట. ఫాస్ట్గా ఎందుకు వెళ్ళడం, ఇప్పుడు కొంచెం నిదానంగా వెళ్దామని చెప్పేసి త్వరగా పని అయితే అయిపోయింది. అండ్ ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్కి ఇచ్చేసి వస్తాను. సో ఓకేనండి, ఇప్పుడైతే బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
మన లేడీస్కి ఎన్ని శారీస్ ఉన్నా తక్కువే అనిపిస్తుంది కదా. ఎవరైనా కొత్తగా కట్టుకున్నారనుకోండి, అంటే మనం ఏమైనా చూస్తే అది చాలా బాగా నచ్చేస్తుంది. సరే అలాంటి డిజైన్లో మళ్ళీ ఒకటి తీసుకుందామని ఆలోచిస్తూ ఉంటాం. బేసిక్గా లేడీస్ మైండ్ సెట్టే అంతే కదా. సో ఇక్కడైతే శారీ నాకు అంటే ఈ శారీ బాగా షైనింగ్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూసారా ఎంత షైనింగ్ వస్తుందో. సో ఇది కొంచెం స్టిచ్చింగ్ ఇచ్చేస్తే నాకు కూడా కొంచెం శ్రావణ మాసంలో ఫ్రైడేస్ అట్లా కట్టుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి ఇచ్చేస్తున్నాను అనమాట. సో చాలా బాగుంది colour combination, orange and blue, black కదండి ఇది, నావీ బ్లూ అంటాం కదా అదే అనమాట. సో నాకైతే బాగా నచ్చింది. ఇది ఎప్పుడు తీసుకున్నానో ఎక్కడ తీసుకున్నానో కూడా గుర్తులేదు నాకు. ఉన్నాయన్నమాట కొన్ని శారీస్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేపియనివి అట్లే ఉన్నాయి. అండ్ శ్రావణ మాసం వస్తుంది, వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది కాబట్టి ఇంకా 2-3 శారీస్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విషయం కనుక మా వారికి చెప్పాను అనుకోండి, ఇంట్లో ఉన్న చీరలన్నీ పాడైపోతూ ఉన్నాయండి. అంటే మనం కట్టేది తక్కువ కదా, ఏదైనా ఫంక్షను అట్లా స్పెషల్ అకేషన్ వచ్చినప్పుడే కొంటూ ఉంటాం, కడుతూ ఉంటాం.
రోజు కసు చిమ్మినా చూడండి, ఈ రోజు నేను డస్ట్ క్లీన్ చేస్తున్నాను. సో ఈరోజు చూడండి ఎంత డస్ట్ వచ్చిందో. మరి డైలీ క్లీన్ చేస్తూనే ఉంటాను.
ఈరోజు తలకు నేను కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి బాగా మిక్సీ పట్టేసి దాన్ని పాలు తీసి కొన్ని అలవేరా, కొంచెం అలవేరా యాడ్ చేసి మంచిగా మిక్సీ పట్టేసి పేస్ట్ లాగా పెట్టుకున్నాను అనమాట. ఈ మధ్య మెంతులు కొంచెం పెడుతున్నాను కదా, మెంతులు పెట్టడం వల్ల హెయిర్ అనేది కొంచెం బిరుసుగా అయిపోతుంది. సో అందుకే కొంచెం సిల్కీగా అవుతాయని చెప్పేసి ట్రై చేస్తున్నా. ఇంతకుముందు వేసేదాన్ని, బట్ మనకు కోకోనట్ అది ఉంటుంది కదా, కోకోనట్ పచ్చి కొబ్బరి తురుము చేసి బాగా మిక్సీ పట్టేసి దాని జ్యూస్ తీసి వేస్తాం కదా, చాలా సిల్కీగా సాఫ్ట్గా అనిపిస్తాయి హెయిర్ అయితే. సో అట్లా వీక్లీ వన్స్ అట్లా ట్రై చేస్తూ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఇంకా నా తల పచ్చిగానే ఉందన్నమాట. సో ఇప్పుడు చూడండి ఎంత సిల్కీగా ఉందో. బేసిక్గా నా హెయిర్ వచ్చేసి సిల్కీగానే ఉంటుంది, కాకపోతే ఇంకా కొంచెం సిల్కీగా ఉంటుంది కదా అని చెప్పేసి. సో అదండి, మీరు కూడా ట్రై చేయండి. నాకు ఇది వర్కౌట్ అవుతే మళ్ళీ నేను మీతో క్లియర్గా షేర్ చేస్తాను, ఓకేనా? వీక్లో ఒక 2 టైమ్స్ అన్నా పెట్టుకుంటూ ఉంటాను. నేను ఎక్కువ శాతం ఆమ్దం అట్లా పెడుతూ ఉంటాను కదా, ఆమ్దము మెంతి పొడి అవి పెడుతుంటాను కదా. సో మెంతి పొడి పెట్టడం వల్ల హెయిర్ అనేది రఫ్గా అయిపోతుంది. సో అట్లా రఫ్గా కాకుండా అప్పుడప్పుడు మధ్యలో ఇలా కొబ్బరి పాలతో అలవేరా వేసుకొని మంచిగా హెయిర్కి అప్లై చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సో అదండి, రేపటి వీడియోలో మళ్ళీ నేను ఎప్పుడన్నా చేస్తే షేర్ చేస్తాను, ఓకేనా? So yeah, that's for today's vlog. Hope మీకు నచ్చిందా? నచ్చితే as usual like, share, comment చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్, టేక్ కేర్.